నా తోటి ఉపాధ్యాయులందరికీ ముందుగా నేను చెప్పడం ఏమంటే, ఏదో ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ అది అలా జరుపుకుంటున్నాము, గురువులకు పూజ చేసుకుంటున్నాము అనేది కాకుండా అందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఏదైనా కూడా నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది, అవునా కదా? ఈరోజు ఈ ప్రోగ్రాం జరగాలన్నా నిర్ణయం తీసుకోవాలి, అవునా కదా? గట్టిగా చెప్పాలి కదా. కాబట్టి దేనికైనా నిర్ణయం అనేది మంచిగానా చెడుగానా తీసుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి. దీనికి నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఓకేనా? చూడండి, ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో చదివారు, ఒకే కాలేజీలో చదివారు, అదేవిధంగా జాబ్ కూడా ఒకే సెక్టార్లో జాయిన్ అయ్యారు. కానీ వాళ్ళిద్దరి ఆలోచన విధానం మాత్రము డిఫరెంట్గా ఉంది. సో ఏంటి, ఇద్దరు ఇంజనీర్స్ అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఒక అతను బాగా అంటే డైలీ డ్యూటీ చేసి సండే వచ్చిందనమాట. సండే వస్తే అతను ఏం చేశాడు, ఇన్ని రోజులు సండే ఇన్ని రోజులు డ్యూటీ చేశాం కదా, ఇవాళ సండే కాబట్టి మనం ఏం చేద్దాం, రిలాక్స్ అవుదామని ఎక్కువ టైము నిద్రపోయాడు. టెన్కి లేచి తర్వాత ఏం చేశాడు, మొబైల్ ఫోన్ ఉంది కదా, అందరు మొబైల్ ఫోన్ చూస్తారు కదా, చూస్తారా లేదా, మీరు కూడా అంతే కదా. సో ఆ విధంగా మొబైల్ ఫోన్ చూసుకుంటూ చూసుకుంటూ స్క్రోల్ చేస్తూ చేస్తూ టైం అంతా కూడా వన్ ఓ క్లాక్ అయిపోయింది. వన్ ఓ క్లాక్ అయిపోయింది కాబట్టి ఇతను జాబ్ చేస్తాడు కాబట్టి ఏం చేశాడు, స్విగ్ స్విగ్గీ వీటిల్లో ఆర్డర్ పెట్టాడు అనమాట. ఫుడ్ ఆర్డర్ పెట్టి కడుపు నిండా తినేసి ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తాంలే, ఇవాళ నా బర్త్డే అనే విషయం, అతని బర్త్డే అనే విషయం కూడా మర్చిపోయాడు అనమాట. సరే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ విష్ చేసిన తర్వాత చూసుకొని సాయంత్రంగా సరేలే మీకు అందరికీ పార్టీ ఇస్తానని చెప్పి సాయంత్రం పార్టీకి వెళ్ళాడు. సో ఓవరాల్గా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఖర్చు పెట్టుకున్నాడు. సేమ్ ఇతనితో పాటు చదువుకున్న వ్యక్తి ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతని ఫ్రెండ్, అతను ఏం చేశాడు, ఇవాళ సండే కదా, నేను ఎక్కువ వర్కౌట్స్ చేయాలి, నా హెల్త్ మీద జాగ్రత్త తీసుకోవాలి, హెల్త్ గురించి ఆలోచించాడు. ఈ డే అంతా వేస్ట్ ఎందుకు కావాలని సాఫ్ట్వేర్ కోర్స్ ఒకటి నేర్చుకున్నాడు. వన్ డేలో నేర్చుకునే కోర్స్ అనేది నేర్చుకున్నాడు. దాని తర్వాత ఏం చేశాడు, దాన్ని నేర్చుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇష్యూ చేశాడు. ఆ సర్టిఫికేట్ని ఇష్యూ చేసిన తర్వాత ఏం చేశాడు, వాట్సాప్ స్టేటస్ అనేది పెట్టాడు. దాన్ని పెట్టడం ద్వారా ఏమైంది, ఈవెన్ సండే ఒక్కటే మాత్రమే పనిచేస్తేనే మంత్లీ ట్వంటీ థౌజండ్ ప్యాకేజ్ అనేది ఇచ్చాడు. ఆ twenty thousand one week one డేలోనే twenty thousand కనిపెట్టాడు, అంటే వన్ డేలోనే ట్వంటీ థౌజండ్ గెయిన్ చేశాడు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి, అదే విధంగా అతను సేమ్ అతని బర్త్డే కూడా నెక్స్ట్ డే ఉందన్నమాట. అతను ఏం చేశాడు, అతని సంపాదనలో వచ్చే డబ్బుని one one month monthly once ఏం చేస్తున్నాడు, అనాథాశ్రమంకి వెళ్ళి ఒక థౌజండ్ పెట్టేసి అందరి పేద పిల్లలకి అందరికి ఇచ్చి వచ్చాడు. ఇతను ఏం చేశాడు, ఇంకో పర్సన్ అదే ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి ఫ్రెండ్స్కి స్పెండ్ చేశాడు. ఫ్రెండ్స్కి ఇతనే పెట్టాల్సింది వచ్చింది. కానీ అతని బర్త్డేకి ఏం చేశారు, అనాథాశ్రమంలోని పిల్లలందరూ ఆహ్వానించి సపరేట్ సపరేట్ స్పెషల్ గిఫ్ట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా చేయించాడు. అతని ఆనందం ఏమంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా అతని బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. దాంతోపాటు ఏదైతే వీక్లీ ఎండింగ్ ఉందో సండే డేని బాగా ఎంజాయ్ చేశాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది? ప్రతి దానికి నిర్ణయం అనేది లైఫ్లో చాలా టర్నింగ్ పాయింట్ అనేది అర్థమైంది. ఓకేనా? సో my dear students, ఏం చేయాలి? అందరూ కూడా నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు చాలా మంచిగా ఆలోచించాలి, చెడు మార్గంలో వెళ్ళకూడదు. నేను డైలీ చెప్తూ ఉంటాను, నేను క్లాసులకు వెళ్ళే స్టూడెంట్స్ అందరికీ, ఇవాళ సభాముఖంగా అందరికీ చెప్తున్నాను. ఓకే స్టూడెంట్స్, ఎగ్జామ్స్ రాసేటప్పుడు అందరూ కూడా రాస్తున్నారని తప్ప ప్రాపర్గా రాయటం లేదు. ప్రతిదీ ఈ ఫోర్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. Writing properly, talking properly, communicative properly, respect people properly. So ఇవన్నీ కూడా లైఫ్లో ఒక టర్నింగ్ అవుతుంది. సో మనం ఉన్నత స్థాయి నుంచి సారీ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకుంటాం. ఓకేనా? ఆల్ the best అందరికీ. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ సార్ గారికి thank you.